Good morning children, welcome to my YouTube channel. భారతదేశంలో జరుపుకునే ముఖ్యమైన పండుగల్లో వినాయకుని పుట్టినరోజైన వినాయక చవితి ఒకటి. దీన్నే వినాయక చతుర్థి లేక గణేష చతుర్థి అని కూడా అంటారు. ఈ పండుగ భాద్రపద మాస శుక్లపక్ష చతుర్థి నాడు వస్తుంది. ఏంటి, భారతదేశంలో జరుపుకునే అతి ముఖ్యమైన పండుగల్లో వినాయక చవితి ఒకటి. దీన్ని వినాయక చతుర్థి లేదా గణేష చతుర్థి అని కూడా అంటారు. ఈ పండుగని ఎప్పుడు జరుపుకుంటారు? భాద్రపద మాస శుక్లపక్ష చతుర్థి నాడు జరుపుకుంటారు. ఓకేనా? ఏంటి వినాయక చవితి? వినాయక చవితి వినాయకుడు పుట్టినరోజున జరుపుకుంటారు. దీన్నే వినాయక చతుర్థి లేదా గణేష చతుర్థి అని కూడా అంటారు. ఈ పండుగని భాద్రపద మాస శుక్లపక్ష చతుర్థి నాడు మనము జరుపుకుంటాం. వినాయకుని పుట్టుకకు ఒక కథ ఉంది. పూర్వం గజాసురుడనే రాక్షసుడు ఉండేవాడు. దేవతల కోరిక మేరకు పరమశివుడు గజాసురుణ్ణి సంహరించి కైలాసానికి తిరిగి వస్తున్నాడు. పార్వతీదేవికి ఈ శుభవార్త తెలిసింది. శివుడు వచ్చేలోగా స్నానం చేయాలనుకుంది. తను స్నానం చేస్తున్నప్పుడు గుమ్మం దగ్గర కాపలాగా ఎవరినైనా ఉంచాలనుకుంది. వెంటనే నలుగు పిండితో బాలుని బొమ్మ చేసి దానికి జీవం పోసింది. ఆ బాలుడెంతో ముద్దుగా ఉన్నాడు. ఆ బాలుణ్ణి ఎత్తుకొని పార్వతీదేవి కాసేపు ముద్దాడింది. పుత్రా, నేను స్నానం చేయటానికి వెళ్తున్నాను, ఎవరినీ లోపలికి రానివ్వకుండా కాపలా ఉండు అని చెప్పి వెళ్ళింది పార్వతీదేవి. ఏంటి, వినాయకుని పుట్టుకకు కూడా ఒక కథ ఉందంట. పూర్వం అంటే పాస్ట్లో పూర్వం గజాసూరుడనే రాక్షసుడు ఉండేవాడు. ఎవరు? గజాసూరుడు. ఎవరు నాన్న? గజాసూరుడు అనే రాక్షసుడు ఉండేవాడట. దేవతల కోరిక మేరకు పరమశివుడు గజాసూరుణ్ణి సంహరించి కైలాసానికి తిరిగి వస్తున్నాడు. శివుడు ఎక్కడుంటాడు నాన్న? కైలాసంలో ఉంటున్నాడు. ఓకే, దేవతలందరూ శివుణ్ణి కోరుకుంటారు. ఏమని? గజాసూరుణ్ణి మీరే అంతం చేయగలరు మహాశివ, మీరు అతన్ని అంతం చేయండి అని చెప్తారు. వెంటనే శివుడు వెళ్ళి గజాసురుణ్ణి అంతం చేసి తిరిగి కైలాసానికి వస్తున్నాడు. పార్వతీదేవికి ఈ శుభవార్త తెలిసింది. శివుడు వచ్చేలోగా స్నానం చేయాలనుకుంది. వెంటనే ఏమవుతుంది? పార్వతీదేవికి ఈ విషయం తెలుస్తుంది. ఓకే, అప్పుడు ఏమనుకుంటుంది పార్వతి? శివుడు వచ్చేలోగా నేను స్నానం చేసి ఉంటాను అని అనుకుంటుంది. తను స్నానం చేస్తున్నప్పుడు గుమ్మం దగ్గర కాపలాగా ఎవరినైనా ఉంచాలనుకుంది. తను స్నానం చేస్తుంటే ఎవరో ఒకరు కాపలా ఉండాలి కదా నాన్న. మనలాగా అప్పట్లో అందరినీ డోర్స్ అవి ఇవేం లేవు కదా. సో లోపలికి ఎవరు రాకుండా ఎవరినైనా ఒకరిని కాపలా ఉంచాలనుకుంది. కానీ శివుడు మిగిలిన వాళ్ళందరూ గజాసూరుని కోసం వెళ్ళిపోయారు కదా. సో వెంటనే నలుగు పిండితో బాలుని బొమ్మ చేసి దానికి జీవం పోసింది. వెంటనే నలుగు పిండి పిండి పిండితో బాలుని బొమ్మ చేసి దానికి జీవం పోసింది. ఏం చేసింది? బొమ్మ చేసింది. ఒక నలుగు పిండితో, ఒక పిండితో ఒక బొమ్మ, బాలుని బొమ్మ చేసింది. చేసి వెంటనే దానికి జీవం పోసింది. జీవం పోయడం అంటే ఏంటి నాన్న? ప్రాణం పోయడం. ఇప్పుడు మనం కదులుతున్నాం కదా, అలాగా. ఆ బాలుడెంతో ముద్దుగా ఉన్నాడు. అలా జీవం పోసిన బాలుడు చాలా ముద్దుగా ఉన్నాడు. ఆ బాలుణ్ణి ఎత్తుకొని పార్వతీదేవి కాసేపు ముద్దాడింది. ఏం చేసింది? ఇప్పుడు మనం ఎవరైనా మన సిస్టర్స్ కానీ బ్రదర్స్ కానీ పిల్లలుంటే మనం ఏం చేస్తాం? వాళ్ళని ఎత్తుకొని కాసేపు ఆడుకుంటాం కదా. అలాగే ఆ బాలుడు చాలా అందంగా ఉన్నాడు కాబట్టి తనని ఎత్తుకొని కాసేపు ముద్దాడిందంట. పుత్రా, నేను స్నానం చేయడానికి వెళ్తున్నాను, ఎవరినీ లోపలికి రానివ్వకుండా కాపలా ఉండు అని చెప్పి వెళ్ళింది పార్వతీదేవి. ఏం చేసింది? పుత్ర, పుత్ర అంటే ఏంటి నాన్న? కొడుకు. ఓకే, కొడుక నేను స్నానం చేయడానికి వెళ్తున్నాను, ఎవరినీ లోపలికి రానివ్వకు, ఓకేనా, ఇక్కడే కాపలా ఉండు అని చెప్పి పార్వతీదేవి స్నానం చేయడానికి వెళ్ళింది. Thank you for watching this video. Please subscribe my channel.